సీఎం జగన్ బస్సు యాత్రకు ఈ రోజు విరామం. ఈస్టర్ కారణంగా ఇవాళ బ్రేక్ తీసుకున్నారు ముఖ్యమంత్రి. రేపు సంజీవపురం నుండి తిరిగి బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. నాలుగో రోజు కర్నూలు, అనంతపురం జిల్లాలో సాగింది ఈ యాత్ర. బస్సు యాత్రకు బ్రేక్ ఇచ్చారు సీఎం జగన్. అనంతపురం జిల్లాలోనే ఈస్టర్ ను జరుపుకోబోతున్నారు ముఖ్యమంత్రి. ధర్మవరం నియోజకవర్గంలోని సంజీవపురంలో కుటుంబ సభ్యులతో కలిసి ఈస్టర్ ను సెలబ్రేట్ చేసుకుంటారు జగన్. అలాగే ఇవాళ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో భేటీలు కొనసాగనున్నాయి. TV9 correspondent Vasant live లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని అప్డేట్స్ తో. వసంత్, ఇవాళ ఈస్టర్ సందర్భంగా పండగను ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు అండ్ ఇవాళ ఉండే కార్యక్రమాలు ఏంటి ముఖ్యమంత్రికి సంబంధించి?
సో మేమంతా సిద్ధంకి సంబంధించినటువంటి వైఎస్ జగన్ చేపట్టినటువంటి బస్సు యాత్ర ఉమ్మడి అనంతపురం జిల్లాలోకి ప్రవేశించింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఈస్టర్ పర్వదినం కావడంతో యాత్రకు విరామం ప్రకటించారు సీఎం జగన్మోహన్ రెడ్డి. సో ప్రస్తుతం ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనంతపురం శివారు ప్రాంతం ఏదైతే ఉందో సంజీవపురంలోనే నైట్ హాల్ట్ ప్రాంతంలో ఆయన బస చేయబోతూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు ఈస్టర్ పర్వదినాన్ని ఇక్కడే జరుపుకోబోతున్నారు. ఇక యాత్రకు విరామం ప్రకటించినటువంటి నేపథ్యంలో స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి అందరి నేతలతోటి సీఎం జగన్మోహన్ రెడ్డి భేటీ కాబోతున్నారు. అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి బస చేస్తున్నటువంటి క్యాంపుకు మరికొద్దిసేపట్లో రాబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో జిల్లాకు సంబంధించి నేతలు కావచ్చు, ముఖ్యంగా ఎవరైతే బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఏ రకంగా ఎన్నికలు అనుసరించాలి, దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక వాటితో పాటుగా ఎన్నికలకు సంబంధించి సమాయత్తం కావాల్సినటువంటి పరిస్థితులు, మరోవైపు దాదాపు 40 రోజుల క్రితమే రాప్తాడు వేదికగా సీఎం జగన్మోహన్ రెడ్డి భారీ ఎత్తున సిద్ధం సభలో పాల్గొన్నటువంటి నేపథ్యంలో 40 రోజుల వ్యవధిలో తిరిగి ఉమ్మడి అనంతపురం జిల్లాలోకి మేమంతా సిద్ధం పేరుతోటి బస్సు యాత్రలోకి ప్రవేశించినటువంటి నేపథ్యంలో జిల్లావాసులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒక 2 నెలల వ్యవధిలోనే 2 సార్లు జిల్లాకు రావడం, మరోవైపు స్థానికంగా ఉన్న నేతలందరినీ కలుస్తూ ఉండటంతో ప్రస్తుతం వారంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం క్యాంపులోనే సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు అయిపోతున్నటువంటి నేపథ్యంలో అందుబాటులో ఉన్న నేతలతోటి ప్రత్యేకంగా చర్చలు జరపబోతున్నారు. నేతల దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. రేపు సంజీవపురం క్యాంపు నుంచే బస్సు యాత్ర అయితే ప్రారంభం కాబోతోంది. ఇక రేపు సాయంత్రం కదిరిలో ఏర్పాటు చేయబోయేటటువంటి ఇఫ్తార్ విధిలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా మరికొద్ది సేపట్లో నేతలంతా కూడా క్యాంపు కార్యాలయానికి రాబోతున్నారు.
రైట్ వసంత్.
పోలీసు వారికి.